Hello everyone, welcome back to our channel. So ఇవాళ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ తమ్నైల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా. సో ఇవాళ వీడియోలో నేనైతే ఐఫోన్ తోటి షూట్ చేస్తున్నాను. సో హస్బెండ్ అయితే ఆల్రెడీ ఒక ఐఫోన్ తీసుకున్నారని నాకు షార్ట్ వీడియో అయితే షేర్ చేశాను కదా. సో ఓల్డ్ ఐఫోన్ అయితే వేరే వాళ్ళకి అయితే సేల్ చేసేస్తున్నారు. దాంట్లో నేను ఒక వీడియో అయితే తీసాను అనమాట. ఎంత క్లారిటీగా అయితే ఉందో అసలు. నా ఫోన్ నేను పట్టుకొని ఈ విధంగా అయితే వీడియో తీస్తున్నప్పుడు కూడా డ్రైవింగ్లో ఉన్నప్పుడు అయితే షేక్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇదైతే అసలు నాకు చాలా క్లారిటీగా, చాలా నీట్గా, అసలు ఎక్కడ కూడా షేక్ అవ్వకుండా చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ ఫోన్ తోటి సో నైట్ వ్యూ ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. చాలా క్లారిటీగా, ఈవెన్ లైట్స్ కూడా చాలా క్లారిటీగా కనిపించింది ఈ ఐఫోన్లో అయితే. సో జనరల్గా నేను తీసే వీడియోస్లో అయితే నా ఫోన్ నుంచి తీస్తాను కాబట్టి సో లైటింగ్స్ ఉన్నప్పుడు అయితే కాస్త బ్లర్గా అనిపిస్తుంటుంది అనమాట వీడియో మొత్తం అంతా. ఇదంతా కూడా మా అపార్ట్మెంట్ కాంప్లెక్స్. సో అదంతా కూడా చాలా పెద్దది. ఇదంతా కూడా గవర్నమెంట్కి సంబంధించిన అపార్ట్మెంట్స్ అన్నమాట. ఇక్కడైతే కాస్త తక్కువకైతే మనకి రెంట్కి అయితే దొరుకుతాయి అన్నమాట. బయట ప్రైవేట్ అపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి. సో వాటిలో చాలా ఎక్స్పెన్సివ్స్ అయితే ఉంటుందన్నమాట రెంట్లన్నీ కూడా. ఇక్కడ నుంచి ఓషన్ మాకు దగ్గర అని చెప్తూ ఉంటాను కదా, చాలాసార్లు కూడా చూపించాను బహ్రెయిన్ ఓషన్ చెప్పేసి. సో రెండు కంట్రీస్కి మధ్యన ఓషన్ ఉంటుందని చెప్పాను కదా. సో ఆ దగ్గరికి ఉన్న ఓషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఈ ఇంత క్లారిటీగా ఆ ఓషన్ని కూడా చూస్తే ఎట్లా ఉంటుందని చెప్పేసి ఇంకా అక్కడికైతే ఒక రౌండ్ అయితే వెళ్తామన్నమాట. అంటే నిజంగా అసలు ఈ ఐఫోన్లో వీడియో తీస్తున్నంతసేపు నాకైతే అసలు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎంత క్లారిటీగా అయితే ఉందో. సో అందుకే ఐఫోన్లో అంత క్లారిటీగా ఉంటుందని చాలామంది అంటూ ఉంటారు. ఇదైతే ఇంకా ఓషన్కి స్టార్టింగ్ చూసారా ఎన్ని పడవలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు వెళ్ళి అన్నీ కూడా ఫిషెస్ అన్నీ కలెక్ట్ చేస్తూ ఉంటారన్నమాట. సో మనమైతే వెళ్ళడానికి ఉండదు. సో వాళ్ళకి అక్కడ పర్మిషన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్తారు. ఇదంతా కూడా ఓషన్ ఏరియా. ఇక్కడ మొత్తం అంతా పార్క్ లాగా అయితే పెట్టారన్నమాట. సో పిల్లలు పెద్దలు అందరూ ఈవినింగ్ టైంలో వచ్చి ఈ విధంగా అయితే మంచిగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు ఫ్యామిలీతో. కొంతమంది ఫిషింగ్ కూడా చేస్తూ ఉంటారన్నమాట. ఎక్కువగాను వింటర్ టైంలోనే ఎక్కువ జనాలు అయితే ఈ పార్క్లో అయితే ఉంటారు. ఎందుకంటే సమ్మర్లో అయితే అసలు బయట కూడా రాలేరు కదా. ఈవినింగ్ టైంలో ఎవరైనా వస్తారేమో కానీ ఇంత జనాలు అయితే ఉండరన్నమాట. కేవలం వింటర్లోనే చక్కగా కాస్త సన్లైట్ ఉన్నప్పుడు మాత్రమే ఇలా జనాలు అయితే ఎక్కువగాను పార్కులలో ఇలా చిన్న కాంపెయిన్ లాగా పెట్టుకొని ఇలా కూర్చుంటారు. ఇది చూసారా ఓషన్ మధ్యలో ఎలా అయితే కట్టారో హోటల్ అనమాట. ఇది ఒక రెస్టారెంట్. ఇలా చాలానే ఉంటాయి ఓషన్ మధ్యలో. కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితే హోటల్స్ కానీ ఇంకా ఏదైనా షాప్స్ కానీ ఇలాంటివి. ఈ పడవలకు సంబంధించిన ఒక ఆఫీస్ అయితే ఉంటుంది కదా. సో వాటి ఆఫీస్ సంబంధించిన ఆఫీస్ కానీ ఇవన్నీ కూడా అక్కడే ఉంటాయి అన్నమాట. ఈ ఓషన్ మధ్యలోనే కట్టుకున్నారు. ఇక్కడైతే ఎప్పుడు కూడా నీట్గా ఉండేలాగా చూస్తారనమాట. అప్పటికప్పుడు అన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. వర్కర్స్ అంతా కూడా ఉంటారు. ఎక్కువగాను ఈవినింగ్ టైంలోనే ఉంటారన్నమాట.
సో ఇది చూసారా, ఇదైతే పెద్ద రెస్టారెంట్ అనమాట. నాకైతే చాలా ఇష్టము. దీన్ని చూస్తే, దీని అంబియన్స్ చూస్తే ఒక రాజ్మహల్ లాగా, ఒక క్వీన్ ప్యాలెస్ లాగా అయితే అనిపిస్తూ ఉంటుంది. అంత సూపర్గా ఉంటుంది. ఇంతమంది జనాలు ఉన్నా కూడా అసలు కొంచెం కూడా ఇబ్బంది అయితే ఉండదన్నమాట. చాలా సెక్యూర్గా ఉంటుంది ఈ ప్లేస్లోని. ఈవెన్ మిడ్ నైట్ టైంలో కూడా ఆడవాళ్ళు కూడా నడిచేంత ఫ్రీడమ్ ఉంటుందన్నమాట. ఇక్కడ అంత సెక్యూరిటీ ఉంటుంది. ఎక్కడికక్కడ అన్నీ కూడా సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎలాంటివి కూడా ఎవరికి, ముఖ్యంగా అయితే ఆడవాళ్ళకి అసలు కొంచెం కూడా ఇబ్బంది అయితే ఉండదు. అంత సెక్యూర్గా ఉన్న ప్లేస్ అన్నమాట ఇది. ఇంకా డార్క్ అయితే అయిపోయింది. అన్ని బిల్డింగ్స్కి అయితే లైటింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఈ వ్యూ చూడాలని ఎప్పటి నుంచో, క్లియర్గా చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. చూసారా ఎంత చక్కగా క్లారిటీగా అయితే ఉందో, భలే అట్రాక్ట్గా ఉంటాయి ఇలా లైటింగ్స్లోని. ప్రతి ఒక్క బిల్డింగ్కి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి సూపర్గా అయితే అనిపిస్తుంది. ఇంకా మేము అదంతా కూడా ఓషన్ రౌండ్ అంతా వేసుకొని మెయిన్ రోడ్డుకి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ నుంచి కేఎఫ్సీకి అయితే వెళ్తున్నాము. మాకు కొంచెం దగ్గరలోనే, మరీ దగ్గర కాదు, అక్కడ చూపిస్తున్నాను కదా, సో ఆ కేఎఫ్సీ దగ్గరనే అనమాట. ఇంకా మేము అది తీసుకొని మళ్ళీ ఒక రౌండ్ అయితే వేసాము. అక్కడక్కడే తిరుగుతూ ఉన్నాం అనమాట. ఎందుకంటే అక్కడంతా కూడా ఫుల్ మెయిన్ రోడ్డు కదా, మొత్తం అంతా కూడా బిల్డింగ్స్ అంతా లైటింగ్స్ తోటి చాలా అట్రాక్ట్గా భలే ఉంటాయి అన్నీ కూడా. ఇక్కడ బిల్డింగ్స్ కూడా మొత్తం అంతా సిమెంట్ బ్రిక్స్ తోటి అన్ని కన్స్ట్రక్షన్ చేస్తారు, మట్టితోని కూడా కన్స్ట్రక్షన్స్ అని చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్క బిల్డింగ్లో కూడా ఒక ఆర్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. ఏదో ఒక చిన్న గోడలా కట్టినట్టు కనిపించకుండా వాటికి ఒక మంచి డిజైన్ ఇచ్చి మంచిగా అట్రాక్ట్గా ఉండేలాగా చక్కగా భలే పెడతారు. ఇదైతే కొబార్లోనే పెద్ద పార్క్ అన్నమాట. నాకైతే ఈ వ్యూస్ అన్నీ కూడా ఈ ఐఫోన్లో తీస్తూ ఉంటే నాకు ఎంత బాగా అనిపించిందో అసలు. తల తీస్తూనే అలా డ్రైవ్ చేస్తూనే వెళ్తూనే ఉండాలనిపించింది అనమాట. అంత చక్కగా అందంగా భలే కనిపించింది సిటీ మొత్తము ఒక్కసారిగా. ఎంతైనా ఐఫోన్లో తీసినంత క్లారిటీగా వేరే ఫోన్స్లో అయితే ఉండదని అనిపించింది అనమాట. సో కొనుక్కునే అదృష్టం అయితే ఎప్పుడు వస్తుందో మరి చూడాలి. బట్ నాకైతే ఈ వీడియో అయితే నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. సో మీకు ఈ వీడియో అంతా ఈ సౌదీ అందాలన్నీ కూడా మీకు ఎలా అనిపించాయో కామెంట్లు అయితే తప్పకుండా అయితే షేర్ చేయండి. మా హస్బెండ్ ఓల్డ్ ఫోన్లోని లాస్ట్ వీడియో అనమాట. ఎందుకంటే ఇంకా ఆ ఫోన్ వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు కదా, సో అందుకే ఇది లాస్ట్గా తీసాను అనమాట. అవన్నీ కూడా నేను మళ్ళీ నా దానికి షేర్ చేసుకొని ఇదంతా కూడా ఈ వీడియో అయితే పెడుతున్నాను. మొత్తానికైతే మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం అంతా ఓషన్ అంతా ప్లేస్ అంతా తిరిగి ఇంకా మెయిన్ రోడ్డుకి వెళ్ళి అక్కడ నుంచి అయితే రిటర్న్ అయితే ఇంటికైతే వెళ్ళే దారి అయితే వచ్చేసామన్నమాట. సో ఇంకా మరీ చీకటి అయిపోతూ ఉంది. ఇక వింటర్ కాబట్టి త్వరగా చీకటి అయితే పడుతుంది. ఆల్రెడీ టైం అయితే ఇక్కడ 5:30 అయ్యింది. బట్ ఈ లోపల ఇంత చీకటి అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఇంటికి దగ్గరకు కూడా వచ్చేసాము. ఇక్కడైతే స్టార్టింగ్లోనే ఒక మీకు ఎంటీ గ్రౌండ్ అయితే కనిపిస్తుంది కదా ఈ టర్నింగ్లో. సో ఇది వచ్చేసి నేను అపార్ట్మెంట్ కాంప్లెక్స్ అని చెప్పాను కదా, దానికి ప్లే గ్రౌండ్ అనమాట. దీనికి దగ్గర పక్కనే ఇక్కడ పార్క్ అయితే ఉంటుంది, ఫ్యామిలీ పార్క్. ఎంట్రన్స్లో ఉంటుంది, ఎండింగ్లో కూడా ఒక పార్క్ ఉంటుందన్నమాట. ఇదైతే చాలా పెద్ద పార్కు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి మంచిగా ఈవినింగ్లో పిల్లలతోటి చక్కగా ఫ్యామిలీస్ తోటి ఇక్కడ ఒక సిట్టింగ్ అయితే వేసి బాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి బిల్డింగ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఫస్ట్లో అయితే స్కూల్ అయితే ఉంటుంది, దాని తర్వాత నుంచి ఇంకా అన్ని కూడా అపార్ట్మెంట్స్ ఉంటాయి. ఇక్కడ ఈ కాంప్లెక్స్లో మొత్తం అన్ని కూడా థౌజండ్స్కి పైగా అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా గవర్నమెంట్కి సంబంధించి సౌదీ గవర్నమెంట్ కట్టించిన అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా. ఇంకా ఇంటికి దగ్గర కూడా వచ్చేసామన్నమాట. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా అయితే షేర్ చేయండి. ఈ ఐఫోన్లో షూట్ చేసిన ఈ నైట్ వ్యూ, సౌదీ అందాలన్నీ కూడా మీకు ఎలా అనిపించాయో కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం. Bye bye.